కూటమికి ఓటేస్తే సంక్షేమం గాల్లోనే. పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్. చంద్రబాబు మాటవిని సైకిల్ కి ఓటేస్తే సంక్షేమ పథకాలు గాల్లో కలిసిపోతాయని, అదే జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ఐదేళ్లపాటు ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతాయని విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ అన్నారు. జీవీఎంసీ 60వ వార్డ్ కార్పొరేటర్ పివి సురేష్ ఆధ్వర్యంలో రామాలయం వీధి, రెండు గుళ్ళు వీధులలో నిర్వహించిన ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న ఆనంద్ కుమార్ కి స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా వైసీపీ మేనిఫెస్టో కరపత్రాలను ఆనంద్ మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ విశాఖ పశ్చిమలో ప్రభుత్వ నిధులు 225 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు పూర్తి చేశానని, అదేవిధంగా పారిశ్రామిక ప్రాంతంలో నిరుపేదలకు, సంక్షేమ పథకాలు అందలేని వారికి ఆర్థిక సాయం చేసినట్లు ఆయన వివరించారు. ఎమ్మెల్యే కాకముందే ప్రజలకు అందుబాటులో ఉండే తాను ఎమ్మెల్యే అయిన తర్వాత నియోజకవర్గం అభివృద్ధితో పాటు ప్రజా సంక్షేమం కోసం నిత్యము పాటు పడతానని ఆయన వివరించారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకి, విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మికి రెండు ఓట్లు ఫ్యాను గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆనంద్ కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకుడు కర్రి బాలు ఇంటింటా ఆనంద్ కుమార్ని గెలిపించాలని ప్రచారం చేయడం జరిగింది. మొదటగా దుర్గాదేవి గుడి దగ్గర నుండి ర్యాలీగా ప్రారంభించి శెట్టిబలిజీ వీధి, జాలారి వీధి, హరిజన వీధి, ప్రకాష్ నగర్ స్కూల్, ప్రైమరీ స్కూల్ వెనుక వీధి లో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.